యేసు పుట్టుకలోని 5 అద్భుతాలు, అద్భుతమైన విషయాలు. ఆయన పుట్టుకలో ఉన్న మర్మం ఏంటో, what is the purpose అనేటువంటిది చాలా మంది తెలియట్లా. నంబర్ 1 అద్భుతం, పరిశుద్ధాత్మతో పుట్టాడు. ఇది సైన్స్ ఒప్పుకోదు, మెడికల్ డిపార్ట్మెంట్ ఒప్పుకోదు, మన హైందవ హిందూ దేశం ఒప్పుకోదు, బౌద్ధ దేశాలు ఒప్పుకోవు, నామకార్థ క్రైస్తవులు ఒప్పుకోరు. ఎందుకు ఒప్పుకోరంటే, యేసు ప్రభు అనేటువంటి ఆయన మనిషిగా పుడతాం ఏంటి, దేవుడు కదా అనేటువంటిది చాలామంది తెలియట్లా. గాడ్ బికెమ్ ఏ మ్యాన్, ఇది జీర్ణించుకోలేకపో. దేవుడు మానవుడు అవటం ఏంటి, ఇది ఒక మర్మం. ఆయన జన్మే ఒక మెరకల్, పరిశుద్ధాత్మ అద్భుతంగా పుట్టాడు ఆయన. మనిషి పాపం చేశాడు, ఇది అందరికీ తెలుసు, హైందవ గ్రంథాలు కూడా ఒప్పుకుంటాయి, ఈవెన్ ఖురాన్ కూడా ఒప్పుకుంటుంది. మనిషి పుట్టుకతోనే పాపి. ఈ పాపం ఎప్పుడైతే చేశాడో దేవుడికి మనిషికి గ్యాప్ వచ్చింది. God is infinite, man is finite. So between man and God the distance and gap also infinite. Gap కూడా పాపం చేయడంతో ఇన్ఫైనైట్ అయిపోయింది, పెద్ద అగాధమైంది. అందుకే ఆయన వచ్చాడు, పరిశుద్ధాత్మతో గర్భం దాల్చాడు. ముందు ఎక్కడి నుంచి వచ్చాడు తెలుసా? ఇక్కడి నుంచి మనం కాంతి వేగంతో పైకి వెళ్తుంటే ఫస్ట్ చంద్రుడు వస్తాడు. చంద్రుడు కలుసుకోవాలంటే ఆ స్పీడ్తో వెళితే 1.5 సెకండ్లు పట్టింది. నెక్స్ట్ సూర్యుడు వస్తాడు, అదే స్పీడ్తో వెళితే సూర్యుని కలవాలంటే 8.5 నిమిషాలు పట్టింది. నెక్స్ట్ నక్షత్రాలు వస్తాయి. ఫస్ట్ నక్షత్రానికి బైబిల్లో పేరే పెట్టారు మన వాళ్ళు, ఆల్ఫా సెంట్యూరీ. ఆ ఫస్ట్ నక్షత్రాన్ని కలవాలంటే కాంతి వేగంతో వెళ్తే 650 కోట్ల సంవత్సరాలు పట్టింది. అదే స్పీడ్తో ఇంకా పైకి వెళ్తే గెలాక్సీ పాలపుంత డార్క్, ఇంకా పైన ఇంకా పైన అంటే దేవుడు ఉండేటువంటి ప్లేస్ ఆది సభాపర్వతం. అక్కడికి వెళ్ళాలంటే కాంతి వేగంతో 16 పక్కన 16 సున్నాలు పెట్టారు, అంత టైం పట్టింది. అల్లంత దూరము నుంచి దేవుడు నీ కోసం వచ్చాడు. ఇది మామూలు జన్మ అనుకున్నారేంటి? అసాధారణమైన జన్మ. ఆ మధ్య ప్రపంచంలో ఫస్ట్ మనిషి చంద్రుడి మీదకి వెళ్ళి కారు నడిపాడు. దానికి ముందు నీల్ ఆర్మ్స్ట్రాంగ్ వెళ్ళాడు. దాని తర్వాత Colonel James Benson Irwin, sir Colonel James Benson Irwin చంద్రుడి మీద కారు నడిపి దిగొచ్చిన తర్వాత ప్రపంచంలో చాలా మంది ఆయన్ని ఆహ్వానించినప్పుడు చీఫ్ గెస్ట్గా ఆహ్వానించారు. మన ఇండియా కూడా ఆహ్వానించారు. ఇండియాలో మన ఆంధ్రప్రదేశ్లో విజయవాడ PW గ్రౌండ్లో ఆహ్వానించారు 70 ఏళ్ళ క్రితం. బోల్డు మంది వచ్చారు, వేల మంది. ఆయన మాట్లాడమని మౌత్ ఇచ్చారు. ఫస్ట్ ప్రపంచంలో చంద్రుడి మీద కారు నడిపిన sir Colonel James Benson Irwin mouth తీసుకొని ఇలా మాట్లాడాడు.
The greatest thing in man's kind life is myself draw car on the moon is not important. The greatest thing in man's kind life is God walked on the planet earth. ప్రపంచ చరిత్రలో నేను చంద్రుడి మీద కారు నడిపిన సంగతి గొప్పది కాదు, కానీ దేవుడే దిగి వచ్చి భూమి మీద నడిచాడే, అది చాలా గొప్పది. అది చెప్పడం కోసం వచ్చానంటే విపరీతంగా చప్పట్లు కొట్టారు వేల మంది గ్రౌండ్లో. ఇది అసాధారణమైన జన్మ. ఎందుకు? ఒక పాపిని రక్షించాలంటే మరొక పాపి రక్షించగలడా? ఇంపాసిబుల్ కదా. అందుకే ఆయన పరిశుద్ధాత్మతో పుట్టాడు. పరిశుద్ధాత్మతో గర్భం ధరించింది ఆమె మరియమ్మ. దీన్ని సైంటిఫికల్గా కూడా రుజువు చేశారు. నేను కూడా మన ఛానల్లో చాలాసార్లు చెప్పాను. ఆయన బ్లడ్ టెస్ట్లో తేలింది, బ్లడ్ టెస్ట్ రిపోర్ట్ ద్వారా కూడా చెప్పొచ్చు. ఇది ఎలా సాధ్యం అని చెప్పింది మరియమ్మ. నేను పెళ్లి కాకముందే గర్భం ధరించడం ఎలా సాధ్యం? ఇంపాసిబుల్ కదా. అదే మెడికల్ సైన్స్ ఒప్పుకోదు, మెడికల్ సైన్స్ ఒప్పుకోదు, ఎవరు ఒప్పుకోదు. అసాధారణమైన జన్మ. అందుకే ఈ ఫస్ట్ పాయింట్లో ఈ విషయం చెప్పా. తర్వాత రెండవ అద్భుతమైనటువంటి విషయం ప్రవచన జన్మ. మీకా 5:2 ఏం చెప్తుందంటే, బెత్లెహేము ఎఫ్రాతా, నువ్వు యూదా ప్రధానంలో ఎంత మాత్రమైన అల్పమైన దానం కాదని చెప్తుంది. బెత్లెహేములో పుడతాడని చెప్పేసి వేల సంవత్సరాల క్రితం, వందల సంవత్సరాల క్రితం చెప్పాడు ప్రవచనం. ఇప్పుడు పుట్టబోతున్నటువంటి ఆయన గురించి పుట్టక ముందే చెప్పటం మెరకలు కదా, అదే చెప్పాడు మీకా. బెత్లెహేములో పుడతాడు, అది ఎంత మాత్రం అల్పమైనది కాదు, ప్రవచన జన్మ. 3, సిన్ లెస్ బర్త్, పాపము లేనివాడుగా పుట్టాడు. ఆయనే అన్నాడు, నాలో పాపముందని మీలో ఎవరైనా స్థాపించగలరా అని చెప్పాడే. అందుకు ఇప్పుడు ప్రపంచంలో వందల కోట్ల మంది యేసు ప్రభువుని వెంబడిస్తున్నారు. సో వికీపీడియా ప్రపంచంలో చాలా వందల మిలియన్ల సబ్స్క్రైబ్స్ ఉన్నటువంటిది. ఈ మధ్య who is the top influencer man అని అది రీసెర్చ్ చేసింది. ప్రపంచంలో టాప్ ఇన్ఫ్లుయెన్సర్ ఎవరంటే ఫస్ట్ వాళ్ళు యేసుక్రీస్తే అని వికీపీడియా అంటే తిక్కలు తిక్కలు కాదు, కొన్ని మిలియన్ సబ్స్క్రైబ్స్ ఉన్నారు దానికి. తేల్చి చెప్పింది, the world's influence man Yesukristu, a simple carpenter. కత్తి చూసి బెదిరించలేదు, ధూమ్ధామని బెదిరించలేదు, మావోలాగా హిట్లర్ లాగా బెదిరించలేదు, అట్లా ఎవరిని ఆకర్షించుకోలే. Super birth. 4, wonderful birth. Wonderful birth అని ఎందుకంటున్నానంటే, యేసుక్రీస్తు ప్రభు పుట్టినప్పుడు నక్షత్రం పుట్టి ఈ ముగ్గురు జ్ఞానుల్ని యెరూషలేము రీచ్ అయ్యేదాకా నడిపించిందే. సుమారుగా బైబిల్ లెక్కల ప్రకారము, బైబిల్ పండితుల లెక్కల ప్రకారము ఈ ముగ్గురు జ్ఞానులు తూర్పు దేశపు జ్ఞానులు వెళ్ళేసరికి 3 years పట్టింది. 3 years పట్టింది కాబట్టి యేసు ప్రభువుని పశువుల పాకలోంచి తీసుకెళ్లి ఇంట్లో పెట్టారు. అందుగురించి జ్ఞానులు ఇంటిలోనికి వెళ్ళి ఆరాధించడం ఉంటుంది. సో ఇన్ని సంవత్సరాలు నడిపించటం ఆశ్చర్యం కదా. నక్షత్రం నడిపించే నక్షత్రం, ఆయనే నడిపించే నక్షత్రం. ఎవరు అనేకుల్ని దేవుని వైపు తిప్పుతారో వాళ్ళు ఆకాశం ముందు జ్యోతుల వలె ప్రకాశిస్తారని చెప్పారే, ఆ నక్షత్రం మేలు చేసే నక్షత్రం, నడిపించింది, నడిపించే నక్షత్రం. అసలు అది పెద్ద సైంటిఫికల్, అది చెప్పాలంటే టైం చాలదు. కానీ ఆ నక్షత్రం పుట్టి అసలు వాళ్ళు నడిపిస్తున్నప్పుడు ఆశ్చర్యపోయారు. ఎవరు? జ్ఞానులు వాళ్ళు, స్కాలర్లు. స్కాలర్లే వండర్ చేసింది ఆ నక్షత్రం. 5, kingly birth and royal birth. ఈ మాట నేను చెప్పానంటే వాళ్ళు జ్ఞానులు వచ్చారు, స్కాలర్లు. ఆయనకు సాగిలపడి పూజ చేసే ముందు ఆయన కనపడపోయేసరికి యూదుల రాజుగా పుట్టిన వాడెక్కడున్నాడు అన్నారు. వాళ్ళకేం తెలుసండి, వాళ్ళు తూర్పు దేశం, ఆ ముగ్గురు జ్ఞానుల్లో ఒకడు ఇండియా వాడు. సో ఇక్కడి నుంచి ఇన్ని వేల కిలోమీటర్ నుంచి వెళ్ళారే వాళ్ళు. అక్కడికి వెళ్ళి ఏమన్నా తెలుసా, ఎవరు స్కాలర్స్ ఏమన్నా తెలుసా, యూదుల రాజుగా పుట్టిన వాడు ఎక్కడున్నాడు, యూదుల రాజు అని వాళ్ళే అన్నారు. కింగ్ పుట్టాడు, కింగ్. ఆ దెబ్బకి హేరోదు దెబ్బగా భయపడింది, అందుకే టెర్రర్ పుట్టింది హేరోదుకి. అరే నేనే రాజునంటే నాకంటే రాజు ఎవరు పుట్టాడో చంపేయండి అని చెప్పాడే, అందుకే యూదుల రాజు, కింగ్లీ బర్త్ అయింది. రేపు రాబోతుంది కూడా అలాగే రాబోతున్నాడు. రాజులకు రాజు, తొడ మీద ప్రభువులకు ప్రభు, king of kings, lord of lords, he will coming on the clouds. King ఆయన ఇప్పుడు కింగే. ఆయన నమ్ముకున్న వాళ్ళని కూడా కింగ్ లాగానే చేస్తాడు. Praise lord. 6, యేసు ప్రభు జన్మ చరిత్ర ఆధారమైన జన్మ. దీన్ని చాలా మంది జీర్ణించుకోలేక నాలుక కొరుక్కుంటున్నారు. ఎందుకంటే యేసు ప్రభు పుట్టిన వెంటనే క్రీస్తుకు పూర్వం, క్రీస్తుకు శకం, BC before Christ, AD అన్న డొమిని అంటే ఇంగ్లీష్లో the years of our Lord. ఇప్పుడు మనం దేవుని సంవత్సరంలో బతుకుతున్నాం. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా యేసుక్రీస్తు అనేటువంటి పేరు లేకుండా ఒక ఓసీకి కానీ, ఇండియాలో బ్రాహ్మడికి కానీ, బీసీకి కానీ, ఎవరికైనా కానీ అసలు బర్త్డే లేదు, డేట్ ఆఫ్ బర్త్ లేదు, అసలు నీ ఉనికే లేదు. ఇప్పుడు నరేంద్ర మోడీ ప్రధానమంత్రి ఉన్నాడు, లేకపోతే బుష్ ఉన్నాడు, లేకపోతే ట్రంప్ ఉన్నాడు, ఎవరైనా అవ్వచ్చు, ఏ మతం వాడైనా అవ్వచ్చు. ఇప్పుడు పుట్టాడు నువ్వు 1960 అనుకుందాం ఉదాహరణకి. 1960 అంటే ఏంటి? నీ డేట్ ఆఫ్ బర్త్ క్రీస్తుతోనే స్టార్ట్ అవ్వాలా. క్రీస్తుకు 1960 అంటే నీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పాలంటే 1960 సంవత్సరాలు వెనక్కి వెళ్ళాలా. నీ డేట్ ఆఫ్ బర్త్, నీ బర్త్డే, నువ్వు నల్లోడవైనా, తెల్లోడవైనా, బ్రాహ్మణుడవైనా, ఓసీవైనా, బీసీవైనా, నిమ్న జాతి వాడవైనా, ఎవరైనా యేసుక్రీస్తు అనేటువంటి పేరు లేకుండా అసలు నీకు డేట్ ఆఫ్ బర్తే లేదు, బర్త్డేనే లేదు.
కరెన్సీ కూడా లేదండి. 500 రూపాయల నోటు, డాలరు, పౌండు, షెకెల్ ఏది ప్రింట్ చేయాలన్నా ఆ నోటు ప్రింట్ చేసినటువంటి సంవత్సరం వేస్తారు దాని మీద, లేకపోతే చెల్లదు. Reserve Bank of India governor సంతకం ఉండాలా, ఆ ప్రింట్ చేసిన సంవత్సరం ఉండాలా, లేకపోతే చెల్లదు కదా. ఆ సంవత్సరం ఏంటి మరి? క్రీస్తు శకం 2025 అని ఆ సంవత్సరం ప్రింట్ చేసినటువంటి ఆ సంవత్సరం ప్రింట్ చేయాలా, అప్పుడే వాల్యూ. అది ఆయన బెర్త్లో ఉన్న స్పెషాలిటీ.